స్థానిక 2వ వార్డు గోపాలనగర్ పుంతరోడ్లోని శ్రీకృష్ణ స్వామివారి దేవస్థానం వద్ద కృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. కలశ స్థాపన, మంత్రపుష్పం, దీపారాధన ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో జరిగాయి. ఆలయ కమిటీ అధ్యక్షుడు పక్కుర్తి సత్యబాబు ఆధ్వర్యంలో సోమవారం జరిగిన ఈ వేడుకలకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి హాజరయ్యారు. కమిటీ ప్రతినిధులు ఆమెకు ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికారు. శ్రీకృష్ణ స్వామివారిని ఆమె దర్శించుకున్నారు. అనంతరం ఆలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన కోలాటాన్ని ఎంపీ పురందేశ్వరి తిలకించి ఆనందం వ్యక్తం చేశారు. గోపికా కృష్ణ వేషధారణలతో వచ్చిన చిన్నారులతో ముచ్చటించారు. గోశాలను సందర్శించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ MLC Adireddy Apparao, Janasena party Rajahmundry incharge Atti Satyanarayana, Telugu Desam party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు, బీజేపీ జిల్లా అధ్యక్షులు Bommula Dattu, Aswapuram bank chairman Challa Shankararao, Telugu Desam party రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, మణిరెడ్డి, మరకుర్తి రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు మేము ఇంచుమించు లేదంటే ఒక 35 సంవత్సరాల నుంచి స్వామివారి దేవస్థానం గుడి దగ్గర మంచి ఉత్సవంగా చేస్తున్నాం. ఈ పునర్నిర్మాణం ఒక 6 సంవత్సరాల కిందట పునర్నిర్మాణం అయింది. అప్పుడు కాడి నుంచి స్వామివారి సేవలో చాలా ఘనంగా చుట్టుపక్కల అందరూ కూడా భక్తులు అందరూ కూడా వచ్చి మన స్వామివారిని దర్శించుకొని ఆ కోరికలు తీరుస్తారని స్వామివారిని వచ్చి వాళ్ళ అన్ని పూజలన్నీ ఘనంగా చేసుకుంటూ ఉంటారు. అలాగే మేము ఇచ్చిన విన్నపం వరకు మన ఎంపీ పురంధేశ్వరి గారు అందరూ వచ్చి మా స్వామిని శ్రీకృష్ణ స్వామిని దర్శించుకొని వెళ్ళారు. హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
యాక్చువల్గా ఈ గుడి ఒక 35 సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడ పునర్నిర్మాణం జరిగి 5-6 సంవత్సరాలండి. అప్పటి నుంచి కూడా మా వంతుగా కృషి చేస్తా ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలని చెప్పేసి అందరూ కూడా మేము సంకల్పం తీసుకుని దీని యొక్క ముందుకు తీసుకెళ్ళాలని చేస్తాం. ఈ సందర్భంగా మేము రాజమండ్రిలో పుర ప్రముఖులకి, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ సందర్భంగా ఇప్పటి వరకు ఏంటంటే మాకు రవి యాదవ్, తర్వాత పురంధేశ్వరి గారు, మిగిలిన నాయకులందరూ వచ్చారు. మరి మిగిలిన వాళ్ళు ఏంటంటే ఆదిరెడ్డి వాసు గారు, అప్పారావు, మిగిలిన నాయకులందరూ కూడా ఈ సందర్భంగా వస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. మీ అందరూ సహాయ సహకారాలతోటి ఇంకా ఈ గుడిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగు ప్రజలందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ గుడి కమిటీ మెంబర్స్కి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ సత్యబాబు గారు, ఆ కమిటీ సభ్యులందరూ ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం ఇదే రీతిగా జరిపించడం జరుగుతుంది. భగవంతుడు ఈ రాష్ట్రం మీద, ఈ దేశం మీద, ఈ ప్రపంచం మీద ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి, ప్రజలందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మనం కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది మనకి పరిపాటిగా వస్తున్నటువంటి విషయం. అయితే నిజంగా కృష్ణుడి నుండి స్ఫూర్తి చెందుతూ మనం ఏమి నేర్చుకోవాలి అనేటువంటి అంశం మీద కేవలం మనం దృష్టి కేంద్రీకరించడం మాత్రమే కాకుండా మన బిడ్డలకు కూడా తెలియజేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. ప్రధానంగా శ్రీకృష్ణుడు మనకు తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, ఫలితాన్ని ఆశించవద్దు, ఫలితం నాకు వదలండి, కానీ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని చెప్పి వారు చెప్పినటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ నాకేమిటి అనేటువంటి ఒక స్వలాభాపేక్షతో కాకుండా మనం ఇతరులకి ఎలా లాభపడతాం అనేటువంటి విషయం మీద దృష్టి పెట్టవలసినటువంటి విషయం. అదేవిధంగా ఉట్టి కొట్టడం అనేది సాధారణంగా మనం కృష్ణ జన్మాష్టమి రోజు మనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం, ఆ ఉట్టి కొట్టడానికి అందరూ కూడా చేరి ఒకరికొకరు సహకరించుకుంటూ పైకి ఒక మనిషిని ఎత్తి అక్కడ ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోవాలి, ఆ లక్ష్యాన్ని చేరడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి అనేటువంటి సందేశం ఏదైతే మనకి ఈ ఉట్టి కొట్టడం ద్వారా లభిస్తుందో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అది మాత్రమే కాకుండా శ్రీకృష్ణుడి ప్రస్థానం కనుక చూసినట్లయితే ప్రతి ఒక్క రోజు కూడా పండుగ వాతావరణం లాగా ఆనందోత్సాహాలతోటి ఆయన తన జీవితాన్ని గడిపారు. కనుక దాని నుండి స్ఫూర్తి పొందుతూ మనం ఏదైనా ఒక సమస్య ఎదురైతే దాని వలన కుంగిపోకుండా మనం దాన్ని అధిగమిస్తూ మనం ఏ విధంగా ముందుకు వెళ్తాం అనేటువంటి విషయం మీద కూడా మనం దృష్టి పెట్టాలి. ఇవాళ భగవంతుని అనుగ్రహంతో గడిచిన 5 సంవత్సరాల కాలం ఏదైతే ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారో, ఇవాళ ఆ యొక్క ఇబ్బందికర పరిస్థితుల నుండి విముక్తి పొందిన సందర్భంలో మనం కూడా ప్రజలందరూ ప్రజల యొక్క ఆకాంక్షలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. దాన్ని నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుంది. కానీ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఇతరత్రా కూడా ఇబ్బందులు ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు కొంత సంయమనంతో, ఓపికతోటి, ఓర్పుతోటి మాకు అదే ఎన్డీఏ కూటమి ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఎన్డీఏ కూటమికి మంచి సుపరిపాలన అందించే దిశగా మీరందరూ కూడా మీ వంతు సహకారాన్ని ఓపికతోటి, ఓర్పుతోటి అందించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాను.